BHAAVATH MEDIAకి స్వాగతం. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆర్కేయో భారతి ఫౌండేషన్ ఛైర్మెన్ రాము యాదవ్ ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా కృష్ణుని విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ వేడుకలకు శ్రీ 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 దుర్గానందపురి స్వామి భారతి మెమోరియల్ ఫౌండర్ శ్రీ మాతా అన్నపూర్ణేశ్వరి కాశీ విశ్వనాథ పీఠాధిపతి ఇస్కాన్ డివోటీ మనోహర్ రెడ్డి, స్థానిక నాయకులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ, అదే ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు యద్భావం తద్భవతి అనే రీతిలో నీవు ధర్మాత్మునిగా ఉంటే ధర్మాత్మునిగా ఉంటా, నువ్వు దుర్మార్గునిగా ఉంటే సంహరిస్తా అనే రీతిలో కొనసాగింది. భగవద్గీత బోధించిన మార్గంలో నడిస్తే అజ్ఞానం తొలగిపోతుందని తెలిపారు. కృష్ణునిపై చేసిన నృత్యాలు అందరినీ అలరించాయి.
స్వామి.
స్వామి.
సాక్షాత్ నమస్కరోమి.
దయచేసి మీరు
నమస్కరోమి. తదనంగత్వేన
సార్.
మూడు సార్లు విన్నం. మీరు కూడా స్మరించండి మూడు సార్లు. ఓ వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియాత్మ బంధువులారా, మీ అందరికీ కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్ముని ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మీ అందరికీ మా యొక్క శుభాశీస్సులు, శుభాభినందనలు తెలియజేస్తూ, ఈరోజు శ్రీకృష్ణుని యొక్క లీల, వారి యొక్క తత్వాన్ని గురించి ఒక రెండు మాటలు చెప్పి ముగించడానికి ప్రయత్నం చేస్తాను. శ్రద్ధగా వినగలరని ప్రార్థన.
మా భవానీ కాలనీలో అంగరంగ వైభవంగా ఈరోజు శ్రీకృష్ణుని జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి పెద్దలు, గౌరవనీయులు మా గురూజీ గారు మరియు వక్త అయినటువంటి పెద్ద అన్న మనోరెడ్డి గారు మరియు జిల్లా నాయకులు జైపాల్ రెడ్డి గారు, స్వరూప్ గారు, పవన్ రెడ్డి గారు మరియు చారి గారు, మల్లారెడ్డి గారు, మా మహిళా తల్లులకి, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ఈ కాలనీ వాసులందరికీ, అక్కా చెల్లెలందరికీ కూడా జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనకు నిత్య జీవితంలో అనేక రకాలుగా మన రోజు కార్యక్రమాల్లో శ్రీకృష్ణుని లీలలు అనుకోండి, భగవద్గీత ద్వారా మనం నేర్చుకునే విషయాలు ఎన్నో ఉంటాయి. కాబట్టి శ్రీకృష్ణుని రోజు స్మరించుకోవడం వలన మనం అన్ని రకాలుగా బాగుంటామని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాల ద్వారా మా రాము యాదవ్ నిజంగా ప్రతి సంవత్సరం తనకు పండుగలాగా శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుతున్నందుకు ఆ కుటుంబానికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, శ్రీకృష్ణుని ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, నాకు ఈరోజు ఈ జన్మాష్టమి కార్యక్రమాన్ని పాల్గొనే అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
జై శ్రీకృష్ణ. ఈరోజు కృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా పీర్జాదిగూడ కార్పొరేషన్ మేడ్చల్ జిల్లాలో ఈరోజు ఆర్కే యువ భారత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు జరగడం చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కృష్ణతత్వం బోధించిన, భగవద్గీత బోధించిన చాలా అంశాలు ఈరోజు పాఠ్యపుస్తకాలే కాకుండా ఈరోజు కార్పొరేట్ వరల్డ్లో కూడా కృష్ణతత్వం పైన నేర్చుకొని స్పిరిచువల్, అదేవిధంగా స్ట్రెస్ మేనేజ్మెంట్ వంటి కార్పొరేట్ సబ్జెక్ట్స్ కూడా అడాప్ట్ భగవద్గీత నుంచి జరిగినాయి. ఈరోజు భగవద్గీత ఒక దైవ కార్యక్రమంలో భాగంగా కాకుండా, దైవాన్ని బోధించడం కాకుండా, ఈరోజు పర్సనాలిటీ డెవలప్మెంట్, అదేవిధంగా స్ట్రెస్ మేనేజ్మెంటు, సోషల్, అదేవిధంగా ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ కూడా ఈరోజు భగవద్గీత నుంచి అడాప్ట్ చేస్తున్న విషయాలు మనం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తూ ఉన్నాం. కృష్ణాష్టమి వేడుకలే కాకుండా ఈరోజు ఇస్కాన్ వాళ్ళు కృష్ణ తత్వం పైన ఈరోజు నిరంతరం వారు బోధిస్తూ ఉన్నారు. ఆ అంశాలపైన పర్సనల్ లైఫ్లో కూడా మన జీవితంలో కర్మ సిద్ధాంతం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు నమ్మాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆర్కే భారత్ ఫౌండేషన్ కృష్ణాష్టమి వేడుకలు చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. ఈ వేడుకకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికి కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
నేను NIFD నుంచి వచ్చాను, National Institute of Fashion Designing. RK Yuvatha Bharati Foundation తరపున ఈ కృష్ణాష్టమి వేడుకలు జరుగుతున్నాయి. సో దీంట్లో పార్ట్ కావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. పాత కల్చర్ని మళ్ళా గుర్తు చేసినట్టుంది. లైక్ గోపూజ కానీ, కృష్ణుని పూజ కానీ అంతా మళ్ళీ పాత కల్చర్ని గుర్తు చేసినట్టుంది. దీంట్లో భాగం కావడం నాకు ఎంతో చాలా ఆనందంగా ఉంది. అండ్ దీంట్లో చాలా అంటే చిన్న చిన్న పిల్లలు కృష్ణుని గెటప్, రాధ గెటప్ దాంట్లో చాలా క్యూట్గా ఉన్నారు. దాంట్లో నేను ఒక పార్ట్. సో మా రాము సార్ వచ్చేసి NIFD director అనమాట. సో సార్కి thank you ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you sir.